అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. సప్త చిరంజీవుల్లో ఒకరైన అశ్వత్థామ గురించి తెలుసుకుందాం. పాండవుల కౌరవుల గురువైన ద్రోణాచార్యుడి ఏకైక కుమారుడే ఈ అశ్వత్థామ. అతడి తల్లి కృపి. ద్రోణాచార్యుడు తపస్సుకు మెచ్చి శివుని వరం వల్ల అశ్వత్థామ నుదుటిపై మణితో జన్మిస్తాడు. ఆ మణి ప్రభావ కారణంగా ఇతర మానవులతో పోలిస్తే ఆకలి దప్పుల నుంచి రక్షణ పొందగలడు. అంటే ఏమీ తినకున్నా ఏమీ తాగకున్నా ఎన్ని సంవత్సరాలైనా బతకగలడు అని దీని అర్థం. చిన్నతనం నుంచి అర్జునుడితో సమానంగా ధనుర్విద్యలో నైపుణ్యం సాధిస్తాడు అశ్వత్థామ. ఎదుటివారి ముఖసుత్తికి లొంగిపోయే గుణం కలిగిన అశ్వత్థామ మొదటి నుంచి కౌరవుల పక్షాన్ని నిలుస్తాడు. వారితోనే స్నేహం చేస్తాడు. మహాభారత సంగ్రామం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన్ని నిలబడాల్సి వస్తుంది. కథన రంగంలో ద్రోణాచార్యుని ఓడించడం పాండవులకు అసాధ్యం, అందులోనూ వారి గురువు కూడా. దీంతో ధర్మ పరిరక్షణ కోసం శ్రీకృష్ణ భగవానుడు పథకం రచిస్తాడు. జీవితంలో ఎప్పుడూ అసత్యం పలకని ధర్మరాజును పిలిచి అశ్వత్థామ చనిపోయాడని చెప్పమంటారు. తొలుత ధర్మరాజు అందుకు ఒప్పుకోడు. కానీ శ్రీకృష్ణుడి సూచన మేరకు అబద్ధం ఆడేందుకు సరేనంటాడు. లేకుంటే ద్రోణాచార్యుని చంపటం అసాధ్యం. ద్రోణాచార్యుడు యుద్ధాన్ని ఒక్క రోజులో ముగించగలడు కూడా. ద్రోణాచార్యుడు పాండవ సైన్యంపై తీవ్రస్థాయిలో విరుచుపడుతున్న సమయంలో ఎదురుగా వచ్చిన ధర్మరాజు అశ్వత్థామ హతహ అని గట్టిగా చెప్పి కుంజరహ అని నెమ్మదిగా అంటాడు. అంటే అశ్వత్థామ మరణించాడు, కానీ మరణించింది అశ్వత్థామ అనే పేరుగల ఏనుగు అని దీని అర్థం. తన కుమారుడే మరణించాడనుకుని ద్రోణాచార్యుడు యుద్ధంలో అస్త్రసన్యాసం చేస్తాడు. అదే అదనుగా భావించిన దుష్టదుమ్యుడు ద్రోణాచార్యుడిని చంపేస్తాడు. దుష్టదుమ్యుడు ద్రౌపదీదేవి అన్న, ద్రుపదుని కుమారుడు, పాండవుల సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షుడు కూడా. దుష్టదుమ్యుడు పుట్టడమే ద్రోణుణ్ణి సంహరించడానికి పుడతాడు. ఆ తరువాత జరిగిన యుద్ధంలో కర్ణ దుర్యోధనాదులు ఇతర కౌరవ సైన్యాన్ని మట్టుపెట్టి మహాభారత యుద్ధంలో పాండవులు గొప్ప విజయాన్ని సాధిస్తారు. తండ్రి మరణం, స్నేహితులైన కౌరవులు నశించటం సహించలేకపోయిన అశ్వత్థామ తీవ్ర కోపంతో రగిలిపోతాడు. పాండవులను ఎలాగైనా అంతం చేస్తానని దుర్యోధనుడి మరణానికి ముందు అతడికి మాట కూడా ఇస్తాడు. మాయోపాయంతో తన తండ్రిని చంపిన విధానాన్ని చూసి కోపంతో రగిలిపోతాడు అశ్వత్థామ. పాండవులందరినీ చంపి తన తండ్రికి చావుకు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటాడు.
రాత్రి సమయంలో పాండవుల శిబిరానికి వెళ్ళి ద్రౌపది పుత్రులైన ఐదుగురు ఉపపాండవులు ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకర్ముడు, శతానీకుడు, శృతసేనుడుతో పాటు దృష్టదుమ్మిని కూడా సంహరిస్తాడు అశ్వత్థామ. పాండవులు శ్రీకృష్ణ భగవానుడు శిబిరానికి తిరిగి వచ్చి జరిగిన ఘోరాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అశ్వత్థామపై పగ తీర్చుకోవాలనుకుంటారు. ఇది తెలుసుకున్న శ్రీకృష్ణుడు, పాండవులు అతన్ని వెంబడిస్తారు. గురువు పుత్రుడన్న కారణంగా చంపకుండా వదిలేస్తారు. అశ్వత్థామ కపట బుద్ధి తెలిసిన శ్రీకృష్ణుడు అతడిని ఎలాంటి దుశ్చర్యకు పాల్పడకుండా అడ్డుకునేందుకు పాండవులతో కలిసి కౌరవ శిబిరానికి మరలా చేరుకుంటాడు. అప్పటికే అతడు వ్యాసాశ్రమానికి వెళ్ళడంతో శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్తాడు. కృష్ణుడితో కలిసి వ్యాసాశ్రమానికి వచ్చిన పాండవులను చూసి అశ్వత్థామ కౌర్యంతో రగిలిపోతాడు. కోపంతో విచక్షణ కోల్పోయి తన తండ్రి అనుగ్రహించిన బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని అపాండవీయం అవుగాక అని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రశక్తి వల్ల భూమి మీద ఉన్న పాండవులు, వారి సంతతి మొత్తం నాశనమయ్యే ప్రమాదం ఉంది. కానీ దాన్ని అడ్డుకోమని అర్జున్ని ఆదేశిస్తాడు శ్రీకృష్ణుడు. బ్రహ్మ శిరోనామక అస్త్రాన్ని అడ్డుకోవాలంటే అదే అస్త్రాన్ని ప్రయోగించాలి కూడా. అర్జునుడి తపోశక్తి వల్ల అప్పటికే ఆ అస్త్రాన్ని పొంది ఉండటంతో పాండవులకు క్షేమం చేకూరుగాక అను మరోవైపు నుంచి ఆ అస్త్రాన్ని ప్రయోగిస్తాడు అర్జునుడు. రెండు బ్రహ్మ శిరోనామక అస్త్రాలు ఢీకుంటే ప్రళయమే. భూమండలమంతా సర్వనాశనమైపోతుంది. వెంటనే ఈ ఉపద్రవాన్ని గమనించిన వ్యాస మహర్షి, నారదుడు పరుగు పరుగున వచ్చి అస్త్రాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా అర్జునుడిని కోరతారు. పెద్దల సూచన మేరకు అర్జునుడు తన అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. మరి అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం మాటేంటి గురువర్య అని వ్యాసుడిని అర్జునుడు అడగగా, అస్త్రాన్ని ఉపసంహరించు, పాండవులను ఏమీ చెయ్యరు అని అశ్వత్థామను వ్యాసుడు సూచిస్తాడు. వ్యాసుడి మాట గౌరవిస్తున్నట్లు నటిస్తూ పాండవేయ రాగ గర్భాలు నశించుగాక అని అతడు తన అస్త్రాన్ని దిశమారుస్తాడు. దాని ప్రకారం పాండవుల భార్యలు, కోడళ్ళు గర్భాలను ఆ అస్త్రం విచ్ఛిన్నం చేస్తుంది. అప్పుడే ఉత్తర ఒక్కటే గర్భంతో ఉండటంతో ఆమె గర్భం విచ్ఛిన్నమవుతుంది. అశ్వత్థామ కుటిల బుద్ధికి కోపాధ్యక్షుడైన శ్రీకృష్ణుడు అతని తలపై ఉన్న సహజమణిని తీసి శపిస్తాడు. ఒంటి నుంచి రక్తం కారుతూ దుర్గంధంతో ఆహారం దొరకకుండా మండిపోతున్న శరీరంతో ఈ భూమి మీదే తిరుగు అని శపిస్తాడు శ్రీకృష్ణుడు.
బ్రహ్మ శిరోనామకస్త్రం ప్రయోగం వల్ల ఉత్తర గర్భంలో మరణించిన శిశువును శ్రీకృష్ణ భగవానుడు తన యోగమాయతో ప్రాణం పోసి బ్రతికిస్తాడు. ఆ బిడ్డ పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరిని పరీక్షగా చూస్తుండటంతో అతడికి పరీక్షత్ అని పేరు పెడతారు. బ్రాహ్మణుడు, అన్ని విద్యల్లో మేటి అయిన అశ్వత్థామ రాగద్వేషాలు, బంధుప్రీతి కారణంగా క్రోధం, మూర్ఖత్వాలకు లోనై శాపానికి గురవుతాడు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి గుణపాఠం. మనకు తెలిసిన విద్యను మంచికే తప్ప చెడుకి వాడకూడదు. వాడితే అదే మనకు శాపమై మన నాశనానికి కారణమవుతుంది అని చెప్పడానికి అశ్వత్థామ కథ ఒక ఉదాహరణ. తర్వాత ఎపిసోడ్లో పరీక్షిత్ మహారాజు గురించి తెలుసుకుందాం. Thank you.